Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము Vijayawada లో ఉన్న సాహితీ యూనిక్ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్, రూట్ మ్యాప్ అవన్నీ కూడా నేను చక్కగా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా స్క్రోల్ అవుతుంది. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, చూసేయండి. అలాగే మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ అయితే ఉంటుంది. ఇంకా అదే కాదు, ఇప్పుడు వచ్చేసి మీకోసం స్పెషల్గా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, స్పెషల్ డబల్ డిస్కౌంట్లో అన్నీ కూడా ఆఫర్స్లో 2 piece sets, 3 piece sets, party wear collections అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అదే కాదు, క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయి. ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ కావాలంటే మాత్రం డైరెక్ట్గా ఒకసారి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ని విజిట్ చేయండి. కుదరదు అంటే ఇంట్లో ఉండే చక్కగా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసేయండి. ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా తప్పకుండా షేర్ చేసేయండి. అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్సే ఉంటాయి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్లో. Welcome to Sahithi Unique Fashions Vijayawada.
Okay అండి. ఈ రోజు అయితే మేము సాహితీ యూనిక్ ఫ్యాషన్స్‌లో ఆఫర్‌లో ఉన్న డ్రెసెస్ అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ డ్రెసెస్ అండి. అన్నీ కూడా సూపర్బ్ కలెక్షన్స్ అయితే చూపిబోతున్నాము. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఆఫర్ ఏంటా అని ఆలోచిస్తున్నారా? నేను చెప్పేస్తున్నాను, వినేసేయండి. దివాళీకి మనకి స్పెషల్ ఆఫర్‌లో మనకైతే ఈ డ్రెస్ వచ్చేసి 1200 రూపీస్ అండి. ఈ డ్రెస్ మీద మనకైతే 20% ఆఫర్ అయితే ఉంది. 960 రూపీస్. కానీ ఇప్పుడు దివాళీకి మనకైతే డబుల్ డిస్కౌంట్‌లో 960 ఉండే డ్రెస్ మనకైతే 750 రూపీస్‌కే ఇచ్చేస్తున్నారు. ఒకసారి ఆ కలెక్షన్స్ అన్నీ చూసేయండి. నచ్చితే మాత్రం సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ చేస్తారు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్‌కి కాంటాక్ట్ అయితే చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి రా మెటీరియల్‌లో చూస్తున్నామండి. రా ఫ్యాబ్రిక్‌లో. అండ్ ఈ డ్రెస్ కలర్ వచ్చేసి మంచి baby peach pink.
Peach
Okay. దీనికి వచ్చేసి మంచి కాంట్రాస్టింగ్‌లో బెనారసీ దుపట్టా అయితే వస్తుందండి. లక్స్ గ్రీన్‌లో అండ్ యోక్ ప్యాటర్న్‌లో వచ్చేసి చక్కగా పర్ల్ వర్క్ అయితే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అండ్ ఈ డ్రెస్ కూడా మనకైతే ఫ్రీ సైజ్‌లోనే అవైలబుల్‌గా ఉంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ ఓన్లీ. చూస్తున్నారు కదండి, మీకైతే క్లియర్‌గా చూపిస్తున్నాం డ్రెస్సెస్ అన్నీ కూడా. సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే. సో సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా ఏం చేయాలో తెలుసు కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్‌కి కాంటాక్ట్ అయితే చేసేయండి. And next one is beautiful black colour. And this one is Rama green అండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. యోక్ ప్యాటర్న్‌లో అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఏదైనా తీసుకోండి ఫ్రెండ్స్, 750 రూపీస్ ఓన్లీ. సైజ్ విన్నారు కదా, అన్నీ కూడా ఫ్రీ సైజెస్ అండి. And next one is red with blue combination. మంచి బెనారసీ దుపట్టా అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ is మంచి గోల్డెన్ షేడ్ వస్తుందా, Grey.
grey colour.
Okay, ఇది కూడా రా సిల్క్ అయితే వస్తుందండి. యోక్ ప్యాటర్న్లో చూస్తున్నారు కదా, థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి కూడా మంచి కాంట్రాస్టింగ్లో బెనారసీ దుపట్టా అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. దివాళీకి స్పెషల్గా కనిపించాలంటే మాత్రం తప్పకుండా షాపింగ్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్రాక్ టైప్ అయితే చూస్తున్నామండి. యోక్ ప్యాటర్న్‌లో వచ్చేసి కుందన్ వర్క్ అయితే వస్తుంది. సూపర్బ్‌గా ఉంది కలెక్షన్ అయితే. ఇలా ఫ్లేయర్స్ అయితే వస్తాయండి. అండ్ ఇది కూడా ఫ్రీ సైజే అవైలబుల్‌గా ఉంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ ఓన్లీ. ఈ దివాళీకి మీ అందరికీ డబల్ డబల్ బంపర్ ధమాకా ఆఫర్ అండి. ఈ డ్రెస్సెస్ మీద ఎంత కాస్ట్ ఉన్నా సరే మీకైతే 750 రూపీస్‌కే ఇచ్చేస్తారు సాహితీ యూనిక్ ఫ్యాషన్స్‌లో. ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ క్రాప్ టాప్స్ అయితే చూస్తున్నామండి. కలెక్షన్స్ అయితే స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనకి 750 రూపీస్ నుంచే ఉన్నాయి. ఒకసారి ట్యాగ్ ప్రైస్ అయితే చూసేయండి. 1200 రూపీస్ ఉండేది మనకైతే 15% ఆఫర్‌లో 1020. కానీ మనకైతే దివాళీ ధమాకా ఆఫర్‌లో
750కే వస్తుంది.
750 రూపీస్‌కే వస్తుంది. బ్యూటిఫుల్ క్రాప్ టాప్ అండి. లెహెంగా వచ్చేసి మంచి బెనారసీ లెహెంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి మంచి thread work with stone work అయితే వస్తుందండి. సైజ్ వచ్చేసి 15 ఇయర్స్ బిలో వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి అయితే ఈజీగా సరిపోతుంది ఫ్రీ సైజ్‌లో. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఆ కలెక్షన్స్ అన్నీ చూపించేస్తాము. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే చక్కగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. And next pattern is baby pink colour అండి. మంచి ఓవర్ కోట్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. ఓవర్ కోట్‌లో కూడా కంప్లీట్ యోక్ ప్యాటర్న్‌లో ఇలా థ్రెడ్ విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. సూపర్బ్‌గా ఉంది colour combination. Okay. And next one is మంచి మరూన్ కలర్ అండి. డార్క్ మరూన్ కలర్ వస్తుంది. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. సీక్వెన్స్ వర్క్‌తో పాటు నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. యోక్ ప్యాటర్న్ అయితే చాలా ఎక్సలెంట్‌గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ లెహెంగా కూడా మంచి షిమ్మర్ లాగా షైన్ అవుతుందండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్‌లోనే. ఓకే. అండ్ నెక్స్ట్ కూడా మనం చూస్తున్నది వచ్చేసి రా సిల్క్ అండి. రా సిల్క్‌లోనే క్రాప్ టాప్ చూస్తున్నాము. ఇందాక మనం రా సిల్క్‌లో అవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇది వచ్చేసి క్రాప్ టాప్ మంచి నావీ బ్లూ కలర్‌లో. అండ్ కంప్లీట్ లెహెంగా వచ్చేసి ఇలా ఫ్లేయర్స్ అయితే వస్తాయి. సైజ్ విన్నారు కదండి. అన్నీ కూడా బిలో 15 ఇయర్స్ వాళ్ళకే సరిపోతాయి. కాస్ట్ వచ్చేసి మీరు ఏదైనా తీసుకోండి friends, 750 rupees only. And next one also మంచి లైట్ కలర్ అండి. మంచి క్రీమ్ కలర్‌కి లక్స్ గ్రీన్ కలర్ ప్యాటర్న్‌లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది కలెక్షన్ అయితే. అండ్ ఇది కూడా మనకైతే ఫ్రీ సైజ్‌లోనే అవైలబుల్‌గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ లెహెంగాకి మంచి లైట్ క్రీమ్ కలర్‌లో బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఒకసారి ట్యాగ్ ప్రైస్ అయితే చూసేయండి. 1600 ఉండేది మనకైతే 50% ఆఫ్‌లో 800 ఇస్తున్నారు. కానీ డబల్ డిస్కౌంట్‌లో మనకైతే 750 రూపీస్‌కి ఇస్తున్నారు సాహితీ యూనిక్ ఫ్యాషన్స్‌లో. ఓకే అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి మల్ చందేరిలో చూస్తున్నాము. ఇవి కూడా మనకైతే ఆఫర్స్‌లోనే ఉన్నాయి. యోక్ ప్యాటర్న్ వచ్చేసి చక్కగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి విత్ ప్యాచ్‌తో. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1119 రూపీస్ అండి. మనకైతే ఈ డ్రెస్ ఆఫర్‌లో అయితే వస్తుందండి. సింగిల్ డ్రెస్ కావాలన్నా ఇస్తారు. సింగిల్ డ్రెస్ అయితే ఎంత పడుతుందిరా?
49
499 అండి. అదే 2 డ్రెస్సెస్ తీసుకుంటే 999 రూపీస్ ఓన్లీ.
999.
చూస్తున్నారు కదండి, beautiful offers and beautiful patterns అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మల్ చందేరిలో. ఫెంటాస్టిక్ లేటెస్ట్ కలెక్షన్స్ కావాలంటే మాత్రం తప్పకుండా సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ని ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. కుదరదు అంటే ఆన్లైన్ షాపింగ్ చేసేసుకోవచ్చు. మల్చందేరి కలెక్షన్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. స్లీవ్స్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. బెల్ స్లీవ్స్ అయితే వస్తాయి.
ఓకే, ఇవన్నీ కూడా మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి. డిజైనర్ కాన్సెప్ట్లో వేర్ చేస్తే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్లో యోక్ ప్యాటర్న్ వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి విత్ కాలర్ నెక్తో.
బ్యాక్.
ఓకే, బ్యాక్ కూడా మంచి ప్రింటెడ్ అయితే వస్తుందండి. అండ్ ఇందులో కూడా సైజెస్ ఏమి ఉన్నాయండి?
సైజెస్ వచ్చేసరికి వీటిలో ఎల్ సైజ్.
ఎల్ సైజ్ మాత్రమే ఉంది. ఏదైనా తీసుకోండి friends, 499 rupees only. Okay, and next time pattern అండి. ప్యూర్ కాటన్లో మనమైతే 2 పీస్ Set అయితే చూస్తున్నాము.
2 piece.
బ్యూటిఫుల్ ప్యూర్ కాటన్లో ఎల్లో కలర్ అయితే చూస్తున్నామండి. ప్రింట్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇందులో అయితే మనకి సైజెస్ వచ్చేసి M and L 2 sizes మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో 2 పీస్ సెట్. బాటమ్ వచ్చేసి మంచి జిగ్జాగ్ ప్యాటర్న్లో బాటమ్ అయితే వస్తుందండి. చక్కగా రెడీ టు వేర్. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ అండి?
డ్రెస్ కాస్ట్ వచ్చేసరికి 799, 50% ఆఫర్లో 399.
ఓకే, వింటున్నారు కదండి, 399 రూపీస్కి మనకైతే 50% ఆఫర్లో ప్యూర్ కాటన్లో 2 పీస్ సెట్ అయితే వస్తుంది. మనకైతే ఇవి ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. సైజెస్ విన్నారు కదండి, M and L 2 sizes మాత్రమే ఉన్నాయి. ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్లో మనమైతే beautiful party wear 3 piece collection అయితే చూస్తున్నాము. ఈ డ్రెస్ కలర్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్లో హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుందండి యోక్ ప్యాటర్న్లో. అండ్ మనం చూస్తున్న డ్రెస్ వచ్చేసి ఎం సైజ్లో ఉంది. కానీ ఇందులో మనకైతే M, L, XL, XXL 4 sizes కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మనకైతే బాటమ్ వస్తుంది. అండ్ మంచి ఆర్గాన్జాలో మనకైతే థ్రెడ్ వర్క్ ప్యాటర్న్లో దుపట్టా అయితే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1599 అండి. కానీ మనకైతే దివాళీ ఆఫర్లో 20% ఆఫర్లో 1279 రూపీస్కి ఇస్తున్నారు. అండ్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్న కలెక్షన్స్ అయితే. అండ్ కలర్స్ కూడా చూసేద్దాం ఒకసారి. ఓకే అండి. అండ్ నెక్స్ట్ కూడా బ్యూటిఫుల్ రోమన్ సిల్క్లోనే మంచి లైట్ కలర్ అయితే చూస్తున్నామండి. లైట్ బిస్కెట్ కలర్లో దీనికి వచ్చేసి హ్యాండ్ వర్క్ మనకైతే పర్ల్ అండ్ కట్ దానాతో అయితే వస్తుంది. చూస్తున్నారు కదండి, యోక్ ప్యాటర్న్ అంతా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి ఆర్గాన్జా దుపట్టా వస్తుంది. అండ్ సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి 1279 రూపీస్ ఓన్లీ. ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్లో అయితే చూస్తున్నాము. కంప్లీట్ యోక్ ప్యాటర్న్లో వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. కడ్దానా విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అలాగే స్ప్రింగ్ వర్క్ కూడా వస్తుంది. అండ్ ఈ డ్రెస్లో కూడా మనకైతే M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దుపట్టా అయితే బ్యూటిఫుల్గా మంచిగా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా బిగ్ సైజ్లో వస్తుంది. అండ్ మంచి జరీ బార్డర్ కూడా వస్తుంది. జరీ బూటీస్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ. ఈ డ్రెస్ అసలు ప్రైస్ వచ్చేసి 1899 అండి. కానీ మనకైతే డిస్కౌంట్ పోను 1250 రూపీస్కే వస్తుంది. ఇందులో కూడా మనకి సైజెస్ విన్నారు కదండి, M, L, XL, XXL 4 sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి. ఇప్పుడు లావెండర్ చాలా ట్రెండ్లో ఉంది కదా. దీంట్లోనే మనకైతే యోక్ ప్యాటర్న్లో మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. ట్రెండింగ్ వీ నెక్ అండ్ సెల్ఫ్లోనే బాటమ్ అండ్ బిగ్ సైజ్లో డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది విత్ జరీ బార్డర్. అండ్ ఇందులో కూడా మనకైతే M, L, XL, XXL 4 sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ.
అండ్ సేమ్ ప్యాటర్న్లోనే మనమైతే నెక్స్ట్ లైట్ పీచ్ పింక్ అయితే చూస్తున్నామండి. బ్యూటిఫుల్ సెల్ఫ్లోనే బాటమ్ అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎందుకంటే చక్కగా హ్యాండ్ వర్క్తో మిర్రర్ వర్క్ అయితే వచ్చింది విత్ పర్ల్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి బిగ్ సైజ్లో మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది విత్ జరీ బార్డర్. ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి రోమన్ సిల్క్లోనే మనమైతే పెసర్ గ్రీన్ కలర్ డ్రెస్ అయితే చూస్తున్నామండి. యోక్ ప్యాటర్న్ మొత్తం కూడా spring work with pearl work అయితే వస్తుంది. ఈ డ్రెస్కి స్పెషాలిటీ ఏంటంటే అండి, ప్రతి డ్రెస్ కూడా మనకైతే విత్ లైనింగ్తో అయితే వస్తుందండి. దీనికైతే సెల్ఫ్లోనే బాటమ్ అండ్ మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది బిగ్ సైజ్లో. ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్. అండ్ ఇందులో కూడా మనకైతే సైజెస్ ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్లో మనకైతే M, L, XL, XXL 4 sizes కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్లోనే మనమైతే రోమన్ సిల్క్లో వైట్ కలర్ అయితే చూస్తున్నామండి. హాఫ్ వైట్ కదా, అండ్ యోక్ ప్యూర్ వైట్ వస్తుందా, ప్యూర్ వైట్ కలర్ అయితే చూస్తున్నాము. యోక్ ప్యాటర్న్లో వచ్చేసి కట్ దానాతో వర్క్ అయితే వస్తుందండి. కంప్లీట్ హ్యాండ్ వర్క్, చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ దీనికి వచ్చేసి సెల్ఫ్లోనే బాటమ్ అండ్ బిగ్ సైజ్లో డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుందండి. దీనికి కూడా విత్ లైనింగ్లో ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడక్కడ ఇలా కడ్దానాతో బుటీస్ అయితే వస్తాయి. అండ్ ఇందులో కూడా M, L, XL, XXL 4 sizes ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఉంది. ఓకే అండి. నెక్స్ట్ కూడా వచ్చేసి రోమన్ సిల్క్లోనే మనమైతే వైన్ షేడ్లో అయితే చూస్తున్నాము. యోక్ ప్యాటర్న్ వచ్చేసి చక్కగా వీ నెక్ అయితే వస్తుందండి. With thread work, sequence work కూడా ఉంది. అలాగే కడ్దానాతో లీఫీ వర్క్ అయితే వచ్చిందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి బిగ్ సైజ్లో డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది. సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది. అండ్ ఇందులో కూడా విన్నారు కదండి ఇందాకే, M, L, XL, XXL 4 sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకైతే రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్లో చూస్తున్నాము. యోక్ ప్యాటర్న్స్ అన్నీ కూడా హ్యాండ్ వర్క్ కావడం చాలా స్పెషాలిటీ అండి, చాలా బాగున్నాయి. అండ్ బాటమ్ కూడా సెల్ఫ్లోనే వస్తుంది. And big size digital printed dupatta వస్తుంది. ఏదైనా తీసుకోండి ఫ్రెండ్స్, 1250 రూపీస్ ఓన్లీ. ఓకే అండి. And next beautiful party wear కలెక్షన్స్లోనే మనమైతే 3 పీస్ సెట్లో మంచి అంబ్రిలా కట్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్లో మంచి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అలాగే దామన్ పార్ట్లో కూడా వర్క్ అయితే వస్తుంది. అండ్ సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా చక్కగా వర్క్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి మంచి బెనారసి బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. ఇందులో సైజెస్ ఉన్నాయా?
M to double.
M, L, XL, XXL 4 sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లోనే. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1800 అండి. కానీ మనకైతే 15% డిస్కౌంట్లో 1530. ఇంకా మనకైతే దీపావళికి డబల్ ధమాకా ఆఫర్లో 1299 రూపీస్కే ఇస్తున్నారు. డబల్ డిస్కౌంట్ అన్నాను కదండి. 1530 ఉండే డ్రెస్ మనకైతే 1300 రూపీస్కే ఇస్తున్నారు. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా చక్కగా ఇంట్లో ఉండే కొరియర్ అయితే చేసేసుకోండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, ఎవరు మిస్ అవ్వకండి. అండ్ ఇందులోనే మనకైతే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూసేయండి. ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోమన్ సిల్క్లోనే మనమైతే షిమ్మర్ ఫ్యాబ్రిక్లో రౌండ్ అంబ్రిల్లా కుర్తీ అయితే చూస్తున్నాము. దీనికి వచ్చేసి చాలా ఎక్స్ట్రాడినరీ కలర్ అండి. కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. దీనికి వచ్చేసి సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది. యోక్ ప్యాటర్న్లో మల్టీ కలర్తో వర్క్ అయితే వస్తుందండి, sequence with thread work. And దీనికి వచ్చేసి దుపట్టా వచ్చేసి బిగ్ సైజ్లో మంచి బెనారసీ దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి 1299 రూపీస్ ఓన్లీ.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి స్లేట్ కలర్లో వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చేసి మంచి సీక్వెన్స్ వర్క్లో వచ్చిందండి. చాలా బాగుంది. సిల్వర్ జరీతో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అయితే. సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది. అండ్ బిగ్ సైజ్లో మంచి బెనారసీ దుపట్టా వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి 1299 rupees only. And next వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్లోనే మంచి వైన్ కలర్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్లో వచ్చేసి మంచి గోల్డెన్ కలర్తో మనకైతే సెల్ఫ్ వర్క్ అయితే వస్తుందండి. థ్రెడ్ విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ సెల్ఫ్లోనే మనకైతే బిగ్ సైజ్లో దుపట్టా అయితే వస్తుంది. దుపట్టా కూడా డీటెయిల్గా చూడండి ఒకసారి. కంప్లీట్ దుపట్టా సీక్వెన్స్ వర్క్ అయితే ఉంది. అండ్ సెల్ఫ్లోనే బాటమ్ కూడా వస్తుంది. అండ్ ఈ డ్రెస్లో కూడా మనకైతే ML, XL, XXL 4 sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి 1299 రూపీస్ ఓన్లీ. ఓకే అండి. అండ్ ఇందాక మనం వైన్ కలర్లో చూసాం కదా, సేమ్ అందులోనే మనమైతే బాటిల్ గ్రీన్ కలర్లో చూస్తున్నాము. చక్కగా 3 పీస్ సెట్ అండి, రెడీ టు వేర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సేమ్ ప్యాటర్న్లో మనకైతే ML, XL, XXL 4 sizes కూడా ఉన్నాయి. కాస్ట్ విన్నారు కదండి, 1299 రూపీస్ ఓన్లీ. ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్లో చూస్తున్నాము, ఏ లైన్ ప్యాటర్న్లో. అండ్ మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా స్లిట్ వస్తుందండి. కంప్లీట్ డ్రెస్ ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. మంచి సెలబ్రిటీ టైప్ డ్రెస్ అయితే ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకైతే ML, XL, XXL 4 sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది. అండ్ బిగ్ సైజ్లో మంచి సీక్వెన్స్ వర్క్లో దుపట్టా అయితే వస్తుంది. సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా ఏం చేయాలో తెలుసు కదండి. చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. అండ్ ఏ లైన్ ప్యాటర్న్లోనే ఇందాక మనం చూసింది డార్క్ పింక్ అండి. అండ్ నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్లో అయితే చూస్తున్నాము. కంప్లీట్ డ్రెస్ ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. మిడిల్లో వచ్చేసి ఇలా స్లిట్ వస్తుంది. చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఏదైనా తీసుకోండి. 1299 రూపీస్కి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే వస్తున్నాయి డబల్ డిస్కౌంట్లో దివాళీ ఆఫర్ కింద. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe.